అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని మార్కెట్ ధరలు తెలుసుకుందాం. 30వ తేదీ 1/25. పంట పేరు, కనిష్ట ధర, మధ్య ధర, గరిష్ట ధర, ఈ మూడు ధరలు తెలుసుకుందాం. పత్తి కనిష్ట ధర 4106, మధ్య ధర 7181, గరిష్ట ధర 7350. వేరుశనగలు కనిష్ట ధర 3499, మధ్య ధర 5449, గరిష్ట ధర 5849. ఆముదాలు కనిష్ట ధర 5693, కనిష్ట ధర 5490, మధ్య ధర 5693, గరిష్ట ధర 5736. పూల విత్తనాలు కనిష్ట ధర 5253, మధ్య ధర 5483, గరిష్ట ధర 5483. కందులు కనిష్ట ధర 3009, మధ్య ధర 5889, గరిష్ట ధర 6379.